Lakshmi Nandi breeding bull centre Ellam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ప్రతి సంవత్సరం కూడా వారు వారి యొక్క జతలతో ఈ పోటీలో పాల్గొంటున్నారు. నిర్వాహకుల తరపున వారికి ధన్యవాదములు. నాలుగో జత రెడీగా ఉండాలి. ఎల్ఎం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సింగం సింగమలై.
కరెంటు పోల్స్ మరి కర్రలను ఎవరు కూడా పట్టుకోవద్దు, షాక్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి వాటిని పట్టుకోకుండా మరి తిలకించవలసిందిగా కోరుతున్నాం.
బాబా ఎదురుగా తప్పుకోవాలి మీరు. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పద లైన్ పోయాలి, సున్నా లైన్ పోయాలని చెప్పాం. ఏమండి
మార్కింగ్ వెంకటేశ్వర్లు, చాంద్ భాష వెంకటేశ్వర్లు, ఈ లైన్ మార్కింగ్ పోయండి, సున్నం తెచ్చి.
సున్నం పోయాలి. బాబు లైన్ పంచుతున్నారు మీరు, పంచలా లైన్ పోయింది, తప్పుకోవాలి.
అన్న క్వాలిటీ ఓకే కదా?
బాబు లైన్ కడ్డ తప్పుకోండి, లైన్ కనపడాలి. ఎల్ఎం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల పదకొండు సెకండ్లు ముందంజలో ఉన్నది. ఇటువైపు అటువైపు లైన్స్ పోయాలి ఎప్పటికప్పుడు, మధ్యలో పోసినా పోయిపోయినా. ఎల్ఎం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చక్కగా లైన్ మీదే పోయాలి, మళ్ళీ ఎదురు పోసుకెళ్ళు. ఎల్ఎం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. అటువైపు కూడా పోస్తాం, ఓకే. అటువైపు కూడా చివరి కూడా పోసిరండి, సున్నా వేస్ట్ చేయొద్దు. అటువైపు కూడా పోసిరండి,
ఇక్కడ చివరి లైను అక్కడ చివరి లైను పోసండి.
అది ఎక్కువ వేస్ట్ చేయమాకండి. ఎల్ఎం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగో జత వారు రావాలి, బయలుదేరి రావాలి.
శ్రీరామనవమి సందర్భంగా తిరుమలగిరి గ్రామంలో ప్రతి సంవత్సరం ఎద్దుల పందెములు మరి రాష్ట్ర స్థాయిలో జరుగుతున్నాయి. మరి ఈ ఎద్దుల పందెములు తిలకించడానికి మరి చుట్టుపక్కల గ్రామస్తులు మరి గ్రామ ప్రజలు చాలా ఉత్సుకతతో వచ్చి తిలకిస్తున్నందుకు ఉత్సవ కమిటీ తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం.
శర్మ అన్న ఓకే అన్న.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు రావాలి. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మెగా మన్య నాయక్ గారు.
కరెంటు పోల్స్ తో చాలా జాగ్రత్తగా ఉండాలి ఆడియన్స్, ఎందుకంటే అది కరెంటుతో పని కాబట్టి కొంచెం చేతులు ఆ వైర్ల మీద వేయకుండా చూసుకుంటూ తిలకించవలసిందిగా కోరుతున్నాం.
డాక్టర్ వారు రావాలి.
చాలు భాష పోలీస్ సిబ్బంది వారికి వాటర్ బాటిల్ ఇవ్వండి, తీసుకురా.
అవునండి, రాధాకృష్ణ గారేనండి యాంకర్.
ఎల్ఎం సాంబశివరావు గారు లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. గారు లింగాయపాలెం. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల నలభై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నది. ఎల్ఎం సాంబశివరావు గారు లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మెగావత్ మన్యా నాయక్ గారు ఘాట్తండ, తిరుమలగిరి మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం. బయలుదేరి రావాలి మీ జత.
రెండు తెలుగు రాష్ట్రాల స్థాయి ఎద్దుల పందెములు చాలా రసవత్తరంగా కొనసాగుతున్నాయి.
పది నిమిషముల ఉన్నది.
తెలం సాంబశివరావు గారు లింగాయపాలెం గుంటూరు రూరల్ మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మూడవ జతగా నాలుగవ జత వారు బయలుదేరి రావాలి, తీసుకురావాలండి.
అవునన్నా స్వామి అన్న.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఎల్ఎం సాంబశివరావు గారు లింగాయపాలెం, గట్టండ, తిరుమలగిరి మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం. బయలుదేరి రావాలి, మీ జత తీసుకురావాలండి. ఆ తదుపరి కోట మైసమ్మ తల్లి ఆశీస్సులతో సంకుర్తి అనంతరాములు గారు, సూరేపల్లి, నిడమనూరు మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత రెడీగా ఉండాలి. ఎల్ఎం సాంబశివరావు గారు లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. Shri Vijayalakshmi Nandi breeding bull centre నాలుగో జత వారు బయలుదేరి రావాలి, వెనక్కుండాలి. ఎల్లం సాంబశివరావు గారు లింగాయపాలెం గుంటూరు రూరల్ మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఎద్దుల పందెములకు యాభై వేల రూపాయలు రెండో బహుమతి అందజేసినటువంటి
తప్పుకోవాలి లైటింగ్ దగ్గర.
టైమ్ స్కూల్ మరి వారు కత్తి కోటిరెడ్డి గారు, మంద నరేందర్ రెడ్డి గారు ఎక్కడున్నా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల నలభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. బాబు కనీసం వచ్చినప్పుడు ఆ లైన్ కనపడాలని ఉండాలి కదా మీకు. ఆ లైటింగ్ కరెక్ట్గా ఉంటే ఎట్టాగయ్యా?
మూడో
ఆ తోలుకునే వాళ్ళకే ఇబ్బందే, రెఫరీ గారికి ఇబ్బందే. అర్థం చేసుకోవాలి పెద్దవాళ్ళు కూడా. అది తిరిగేటప్పుడు ఎక్కువ చిన్నకులు తగిలినా ఏమైనా ఇబ్బంది అవుతుంది.
మూడవ బహుమతి నలభై వేల రూపాయలు దాత షాగం వెంకరెడ్డి గారు రిటైర్ టీచర్. నాలుగవ బహుమతి ముప్పై వేల రూపాయలు దాత షేక్ ముస్తఫా గారు. ఐదవ బహుమతి ఇరవై వేల రూపాయలు పుత్తూరు సూర్యప్రకాష్ రెడ్డి గారు. ఆరవ బహుమతి పదిహేను వేల రూపాయలు అనుముల చంద్రమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు అనుముల చిన్నభిక్షం గారు.
నాలుగో జత రావాలి.
ఏడవ బహుమతి పదివేల రూపాయల దాత నాగెళ్ల మధుసూదన్ రెడ్డి గారు సైంటిస్ట్. ఎనిమిదవ బహుమతి ఐదు వేల రూపాయలు వల్లభాయ్ నరేష్ గారు బ్యాంక్ మేనేజర్.
ప్రస్తుతం
దాతలందరినీ కూడా ప్రత్యేకంగా ఉత్సవ కమిటీ నుంచి మరి ఆహ్వానిస్తున్నాం.
ఐదు నిమిషముల ఉన్నది, ఐదు నిమిషముల ఉన్నది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగో జత వారు రావాలి, బయలుదేరి రావాలండి. ఐదో జత వారు రెడీగా ఉండాలి.
చాందు భాష ఎక్కడ అందుబాటులో ఉండాలి? ఇక్కడ రండి. శ్రీరామనవమి సందర్భంగా ఇప్పటికే రెండు తెలుగు రాష్ట్రాల స్థాయి మహిళా కోలాట పోటీలు దిగ్విజయంగా మరి నిర్వహించుకోవడం జరిగింది. దానిలో గెలుపొందినటువంటి విజేతలు
ఎల్లం సాంబశివరావు గారు లింగాయపాలెం గుంటూరు రూరల్ మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
విజేతలు స్టేజ్ వద్దకు చేరుకోవాల్సిందిగా కోరుచున్నాం. మొదటి బహుమతి
నాలుగు నిమిషముల ఉన్నది.
ఆంజనేయ స్వామి కోలాట బృందం గూడూరు క్యాంప్ శివాజీ మాస్టర్ గారు. రెండవ బహుమతి
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
మహిళా కోలాట పోటీలు రెండవ బహుమతి చందులాల్ కోలాట బృందం పాండ్యనాయక్ తండా సూర్యాపేట్. అదేవిధంగా మూడవ బహుమతి అమరేశ్వర కోలాట బృందం అమ్రాబాద్ అచ్చంపేట్. నాలుగవ
వెనకొండ లైటింగ్ దగ్గర తప్పుకోండి అయ్యా. ఆ లైన్ కనపడాలని చెప్పినా కానీ ఎన్నిసార్లు అన్నా చెప్పండి, మీ పని మీదే. ఆ లైటింగ్ కట్టు తప్పుకోండి అయ్యా బాబు. బాబు ఆ లైటింగ్ తప్పుకోండి,
శ్రీరామనవమి
లైటింగ్ తప్పుకోండి.
ఉత్సవాలు దిగ్విజయంగా కొనసాగించడానికి మరి మా
రెండు నిమిషములు ఉన్నది, రెండు నిమిషం.
పోలీస్ సిబ్బంది వారు మరి వీరశేఖర్ ఆధ్వర్యంలో ఉన్నటువంటి పోలీస్ సిబ్బంది వారికి.
ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల పదహారు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఒక్క నిమిషము ఉన్నది. ఎల్ఎం సాంబశివరావు గారు లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సింగం సింగమలై.
ఏం లేదు, ఇవాళ జూనియర్ ఫోటో.
ముప్పై సెకండ్లు ఉన్నది. జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబు ఇదే తప్పండి. సమయము పూర్తయినది.